రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈరోజు కోయంబేడు మార్కెట్లో కిలో వైట్ బీన్స్ వచ్చేసి 25 రూపాయలు, పెన్సిల్ బీన్స్ వచ్చేసి 20 నుండి 27 రూపాయలు, బెల్ట్ చిక్కుడ 20 నుండి 25 రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక తీగు చిక్కుడ 20 రూపాయలు, కాకర పెద్ద కాకర వచ్చేసి 25 రూపాయలు, పన్నీర్ కాకర వచ్చేసి 30 రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక క్యారెట్ విషయానికి వస్తే లోకల్ క్యారెట్ వచ్చేసి 20 రూపాయలతో ఉండి 22 రూపాయలు. ఇక ఊటీ క్యారెట్ వచ్చేసి 35 నుండి 40 వరకు కూడా పోవడం అయితే జరిగింది. ఇక బీట్రూట్ విషయానికి వస్తే కిలో బీట్రూట్ వచ్చేసి లోకల్ బీట్రూట్ వచ్చేసి 10 నుండి 15, ఇక ఊటీ బీట్రూట్ వచ్చేసి 20 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక క్యాబేజ్ విషయానికి వస్తే కిలో క్యాబేజ్ వచ్చేసి 3 రూపాయలతో నుండి 7 రూపాయల వరకు కూడా కిలో క్యాబేజు పలకడం అయితే జరిగింది. ఇక కాలీఫ్లవర్ విషయానికి వస్తే కిలో కాలీఫ్లవర్ వచ్చేసి మనకు ఒక పువ్వు వచ్చేసి 10 నుండి 15 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక వరి వంకాయ 10 నుండి 15, ఉజాలా వంకాయ 10 నుండి 13, బాటల్ బ్రింజాల్ 25 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక పాల్యం వంకాయ వచ్చేసి 15 నుండి 25 రూపాయల దాకా పాల్యం వంకాయ పలకడం అయితే జరిగింది. ఇక స్వీట్ కార్న్ A1 grade వచ్చేసి 14 రూపాయలతో ఉండి 18 రూపాయల వరకు కూడా స్వీట్ కార్న్ A1 grade పలకడం అయితే జరిగింది. ఇక దోసకాయ విషయానికి వస్తే 15 రూపాయలతో ఉండి 25 రూపాయల దాకా దోసకాయ కిలో పలకడం అయితే జరిగింది. ఇక క్యాప్సికమ్ విషయానికి వస్తే కిలో క్యాప్సికమ్ వచ్చేసి మనకు 25 రూపాయలతో ఉండి 32 రూపాయలు, 33 రూపాయల వరకు కూడా కిలో గ్రీన్ క్యాప్సికమ్ పలకడం అయితే జరిగింది. రెడ్ క్యాప్సికమ్ వచ్చేసి 70 రూపాయలతో ఉండి 100 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక టమాటో విషయానికి వస్తే లోకల్ టమాటో వచ్చేసి 5 నుండి 10 రూపాయలు. ఇక బెంగళూరు టమాటో వచ్చేసి 10 నుండి 15 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బెండకాయ విషయానికి వస్తే కిలో బెండకాయ వచ్చేసి 35 రూపాయలతో ఉండి 55 రూపాయల వరకు కూడా బెండకాయ కిలో పలకడం అయితే జరిగింది. ఇక సొరకాయ కిలో వచ్చేసి 15 నుండి 25 రూపాయల వరకు కూడా కిలో సొరకాయ పలకడం అయితే జరిగింది. ఇక నూకల్ కిలో వచ్చేసి 15 నుండి 20 రూపాయలు. కిలో బీరకాయలు వచ్చేసి 35 నుండి 40 రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. ఇక పచ్చిమిర్చి కిలో వచ్చేసి 25 రూపాయలతో ఉండి 35 రూపాయల వరకు కూడా కిలో పచ్చిమిర్చి అమ్మడం అయితే జరిగింది. ఇక ముల్లంగి కిలో 8 రూపాయలతో ఉండి 15 రూపాయల వరకు కూడా కిలో అమ్మడం అయితే జరిగింది. ఇక 50 కట్టల హైబ్రిడ్ కొత్తిమీర వచ్చేసి 100 నుండి 120 రూపాయలు. ఇక నాటి కొత్తిమీర 50 కట్టలు వచ్చేసి 150 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. చోచో 15 రూపాయలు. ఉర్లగడ్డలు బేబీ ఉర్లగడ్డలు వచ్చేసి 5 నుండి 10 రూపాయలు. పెద్ద ఉర్లగడ్డలు వచ్చేసి 10 రూపాయలతో ఉండి 17 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. అనపకాయ 40 రూపాయలు, కందికాయ 30 నుండి 35, అలసంద 25 నుండి 30 వరకు కూడా పోవడం అయితే జరిగింది. ఇక పొట్లకాయ విషయానికి వస్తే 15 నుండి 20 రూపాయల వరకు కూడా కిలో పొట్లకాయ అమ్మడం అయితే జరిగింది. ఇక అల్లం 40 రూపాయలతో ఉండి 60 రూపాయలు. ఎర్రగడ్డలు పెద్ద ఎర్రగడ్డలు వచ్చేసి 20 నుండి 35, నాటి ఎర్రగడ్డలు 40 నుండి 60 వరకు కూడా అమ్మడం అయితే జరిగింది. ఇక పచ్చి మామిడికాయ 120 రూపాయలు, తినే గుమ్మడికాయ 5 నుండి 7 రూపాయలు, బూడిద గుమ్మడికాయ 5 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక గోరు చిక్కుడు వచ్చేసి కిలో వచ్చేసి మనకు 25 రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. స్వీట్ పొటాటో 15 రూపాయలతో నుండి 25 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. రెడ్ క్యాబేజ్ 10 నుండి 15 రూపాయల వరకు కూడా రెడ్ క్యాబేజ్ కిలో పలకడం అయితే జరిగింది. ఇక మునక్కాయ విషయానికి వస్తే కిలో మునక్కాయ వచ్చేసి 80 రూపాయలతో నుండి 120 రూపాయల దాకా కిలో మునక్కాయ పలకడం అయితే జరిగింది. ఇక టెంకాయ విషయానికి వస్తే కిలో టెంకాయ వచ్చేసి చిన్నది వచ్చేసి 25 రూపాయలు, పెద్దది వచ్చేసి 30 నుండి 40 రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక కోయంబేడు మార్కెట్లో ధరలు అనేవి ఈరోజు ఇలా ఉన్నాయి. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో యాక్షన్ ప్రారంభమయ్యే సమయం వచ్చేసి 11 గంటలకు. గమనిక, రాత్రి 11 గంటల నుండి ఉదయం 5 గంటల వరకు విక్రయించిన టాప్ కూరగాయల ధరలు మాత్రమే ఈ వీడియోలో ప్రచారం చేస్తున్నాము. రైతులందరూ కూడా గమనించగలరు. 5 గంటల తర్వాత ధరలు స్వల్పంగా మారే అవకాశాలు ఉంటాయి. రైతులందరూ కూడా గమనించగలరు. రైతులు పంపే క్వాలిటీ బట్టి చెన్నై కోయంబేడు మార్కెట్లో రేట్లు నిర్ధారించబడతాయి. నమస్కారం. చూశాక ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకురా అంటే రైతే రాజు ఛానల్ ప్రత్యేకంగా రైతుల కోసం ఈ వీడియోస్ అనేది అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. రైతులు, వీక్షకులు, అలాగే వ్యాపారస్తులు ఈ వీడియో చూసిన తర్వాత మన ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి. షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.